తల ఎత్తుకునేదే ఉంటుంది కానీ తల దించే సిచ్యువేషన్ ఉండదు, తల దించే సిచ్యువేషన్ ఉండదు బ్రో.
సో గైస్ చూడండి, ఇది యాదృచ్ఛికమనాలో. సో అనుకోకుండా ఏం జరిగిందో చూడండి. Hello guys, welcome back to my channel. రోజు మనం వచ్చేసి ఐతేపల్లి శివుడు అనే బుల్ని ఇంటర్వ్యూ చేయడానికి అయితే వచ్చాము. పూర్తి డీటెయిల్స్ ఆ బ్రో మాటలు అయితే తెలుసుకుందాము. హాయ్ బ్రో, మీ పేరు బ్రో?
హాయ్ బ్రో, మా పేరు దినేష్.
ఓకే బ్రో, ఎద్దు పేరు పూర్తి పేరు ఏమన్నా ఉందా? ఐతేపల్లి శివుడేనా?
ఐతేపల్లి శివుడు.
ఓకే ఓకే బ్రో, మీరు ఈ ఐతేపల్లి శివుడిని ఎవరి దగ్గర ఎన్ని పళ్ళ మీద ఎవరి దగ్గర పట్టారు? మన సర్కిలా బయట?
నేను మన సర్కిల్లోనే మంగాపురంలో పురుషోత్తం నావుల్లో పట్టినాను. చిన్న దూడ కోలా పురుషోత్తం నావుల్లో పట్టినాను.
కోలా వాళ్ళ ఉందా?
22వ సంవత్సరంలో పట్టినాను. చిన్న పాల దూడ, పాలు పళ్ళతో ఉన్నప్పుడే పట్టాను.
పాల పళ్ళతో ఉన్నప్పుడే పట్టారు.
పాలు పళ్ళతో ఉన్నప్పుడే పట్టాను.
అప్పుడు మీరు పట్టినప్పుడు ప్రైస్ ఎంత బ్రో?
18,500 బ్రో.
ఓకే, 18,000.
18,500.
ఇప్పుడు పళ్ళు అయిపోయిందా?
పళ్ళు లేదు బ్రో, 6 పళ్ళు అయ్యింది, కొంచెం కడపళ్ళు వేసింది బ్రో ఈ మధ్యనే కడపళ్ళకి వచ్చి
ఓకే, 6 పళ్ళు కంప్లీట్ అయిపోయి కడపళ్ళు దగ్గర దగ్గర మీ దగ్గరకు వచ్చి 3.5-4 సంవత్సరాలు అవుతుంది.
అవుతుంది.
ఓకే బ్రో, మీ దగ్గర వచ్చినప్పటి నుంచి పాల పళ్ళు నుంచి పండగలు వదిలే స్టార్ట్ చేశారా, లేకపోతే పళ్ళు వేసిన తర్వాత వదిలే స్టార్ట్ చేశారా?
పాల పళ్ళు ఉన్నప్పుడే స్టార్ట్ చేసాం.
ఓకే, పలక కట్టింది ఎప్పుడు లాంచి బ్రో?
పలక కట్టింది 2024వ సంవత్సరం. 24వ సంవత్సరం తొలితో 2 పళ్ళుకి వచ్చింది.
2024 సంవత్సరం.
చానం బట్టలకు వదిలినాం బ్రో.
ఓకే, సో ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు కూడా పలకలు మీరు మ్యాక్సిమం దేవుళ్ళవే కడుతూ ఉంటారు. ఎప్పుడైనా పలకిచ్చిన సందర్భాలు ఉన్నాయా బ్రో?
ఎప్పుడు పలక ఇవ్వడం బ్రో, ఎప్పుడు పలక ఇచ్చిన సందర్భమే లేదు. దేవుడివే కడుతున్నాం, పార్టీ జెండా అయితే ఇంతవరకు కట్టలేదు ఎప్పుడు కూడా.
ఓకే, దేవుడిది కడుతున్నారు, పలకైతే ఇచ్చిన సందర్భాలు లేవు.
దేవుడి దగ్గర ఇచ్చింది సందర్భమే లేదు బ్రో.
ఓకే బ్రో, మీరు సుమారుగా మీ దగ్గర వచ్చినప్పటి నుంచి పలక దీని మీద ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్ని పండుగలు లేంటారు?
9 పండగ 11 పండగలు వేసినాం బ్రో. 11లో 9 పలకలు కట్టాము. 2 చిన్న దూడప్పుడు అలవాటు చేసాం, అల్లి నేర్పించాం.
ఓకే, టవల్ కట్టి వదిలేరు, నేర్పించారు.
అల్లి నేర్పించాం.
ఓకే, మీకు బాగా బెస్ట్ అనిపించిన పండగ అంటే ఏం చెప్తారు? ఐతేపల్లి శివుడు మంచి పర్ఫార్మెన్స్, నలుగురిలో గుర్తింపు వచ్చింది ఏదంటే ఏం చెప్తారు?
అనుపల్లి బ్రో, అనుపల్లి 2 సంవత్సరాలు అనుపల్లిలో మంచి పర్ఫార్మెన్స్, మంచి పేరు వచ్చింది మాకు ఆ ఊర్లోనే బ్రో.
అనుపల్లి. ఈ సంవత్సరం పోయిన సంవత్సరం బ్రో? ఓకే ఓకే,
చానంబట్ల కూడా ఇప్పుడు 2026లో చానంబట్లో హై పర్ఫార్మెన్స్, హై పర్ఫార్మెన్స్ హై
మొన్న జరిగింది రెండో తేదీ జరిగిన పండుగలో హై పర్ఫార్మెన్స్. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మీరు చదువుకునే ఏజ్లో 18,000 ఇచ్చి పట్టినారు కదా, అప్పుడే విమర్శలు ఎదుర్కొన్నారంట, ఎందుకురా మీకు అవసరమా, పోతుందా పోదా, సో ఇట్లా చాలా విమర్శలు వచ్చినాయి కదా.
వచ్చాయి.
ఆ విమర్శించింది ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు ఇప్పుడు?
నా వాళ్ళ క్వశ్చన్కి మా ఎద్దు ఆన్సర్ ఇచ్చింది. ఇది ఎప్పుడైతే పలకెత్తుకొని ఇంటికి వచ్చిందో అప్పటి నుంచి వాళ్ళు దాని మీద మాట్లాడడం తగ్గించేసారు బ్రో.
ఓకే, రీసెంట్గా నాకు ఇంకొక తెలిసింది ఏంటంటే ఇప్పుడు చాలా మంది దీన్ని ఆఫర్స్ అడుగుతున్నారంట, మంచి మంచి వాళ్ళే ఎద్దుని కొనుక్కోవడానికి ట్రై చేస్తున్నారంట.
అడుగుతున్నారు బ్రో.
మీ ఎద్దుని ఇచ్చే మూమెంట్స్ ఏమైనా ఉన్నాయా, లేదు ఈ పేరు నిలబెట్టింది కాబట్టి మీరే పెట్టుకుంటారా?
అది 50-50 ఛాన్సెస్ ఉన్నాయి బ్రో. ఒకవేళ మాకు ఇంకా కొద్దిగా ప్రాబ్లం ఉంది, అది కానీ తీరిపోతే ఇంటికాడ పెట్టుకునేస్తాము ఎద్దుని.
ఓకే, పర్సనల్ ప్రాబ్లం పోవచ్చు కానీ మీరే అమ్మరు.
పర్సనల్ ప్రాబ్లం వల్ల మేమైతే అమ్మం బ్రో.
ఓకే, పాల పళ్ళు నుంచి ఇప్పుడు దగ్గర దగ్గర ఇన్నేళ్ళు ఉంది కదా బ్రో, మీకు ఎద్దుకి అంటే ఎట్లాంటి సంబంధం ఏర్పడింది? ఇంట్లో మనిషిలాగా అయిందా?
ఇది ఒక ఇంట్లో మనిషిలాగే ఉంటుంది బ్రో మాకు ఎప్పుడు కూడా. ఇది మాకు ఎప్పుడు కూడా ఒక చెడ్డ చేయడం అలాంటిది ఏమీ ఇబ్బంది లేదు. పండగలో కూడా వెనకడుగు అనేది లేదు బ్రో. ఇంతవరకు కూడా పలక కట్టడం వదలడం పోతా ఉంటుంది అంతేగాని వెనకడుగు దొంగ సందులు చూసేది ఇట్లాంటివన్నీ ఎప్పుడు అలవాట్లేదు బ్రో ఇంతవరకు కూడా.
సో కట్టిన ఎక్కడైతే వదలతారో అక్కడి నుంచి డైరెక్ట్ అల్లి బయట ఉంటుంది కాబట్టి ఇట్లా అట్లా తిరగడం ఏం లేదు.
అల్లి బయట ఉంటుంది కాబట్టి లోపల ఉండదు, ఏముండదు బ్రో.
సో దానివల్ల మంచి పేరైతే వచ్చిందంటారు.
వచ్చి
ఇంకోటి బ్రో, మీ దగ్గర వచ్చినప్పటి నుంచి దానా మీరు ఎట్లా చూసుకుంటున్నారు బ్రో?
దానా అంటే
అంటే స్పెషల్గా ఏమన్నా పెడుతున్నారా, నార్మల్ సింగావులకి ఏది వేస్తారా అదే వేస్తున్నారా?
లేదు, స్పెషల్గానే మురుకుల ఫీడ్ ఎక్కువ పెడతాము, ఉద్దిపొట్టు మురుకుల ఫీడ్ ఎక్కువ పెడతాము. పండగల టైంలో పండగలకు ఒక 3 నెలల ముందు నూగు పిండి వాడతాం ఎక్కువ.
ఓకే, సో పండగలప్పుడు కొంచెం స్పెషల్గా ట్రీట్ చేస్తారు, మిగతా టైంలో మామూలుగా ఉంటుంది.
ఇంకా స్పెషల్గా వేస్తాం. లివర్ టానిక్లు అవి వాడడం అవి బాగా చూసుకుంటాం.
ఓకే బ్రో, దీని బాగోగులు అంటే బాగా దగ్గరుండి చూసుకునేది మీరా, మీ ఫాదరా, ఎవరని?
నేనన్నా పండగల్లో కనిపిస్తాను, మా ఫాదర్ ఎక్కువ ఉంటారు బ్రో.
ఓకే,
మా ఫాదరు మా మదరు వీళ్ళు చూసుకుంటారు. మేము పండగల్లో కలుస్తాము, పండగల వరకు దాని బాగోగులు చూసుకుంటాం అంతే.
సో ఎక్కువ అయితే మీ ఫాదరు మీ ఫ్యామిలీ చూసుకుంటూ ఉంటారు, మీరు పండగలు ఎక్కువ చేయూతగా ఉంటారు.
మా ఫాదరే ఉంటారు, మా ఫాదరే ఉంటారు. పండగలు
ఓకే బ్రో, మీరు ఈ ఐతేపల్లి శివుడు మీ ఎద్దు ఏదైతే ఉందో దీనివల్ల తలెత్తుకునే సిచ్యువేషన్స్ ఏమి ఉన్నాయా, లేకపోతే తల దించుకునే సిచ్యువేషన్స్ ఎప్పుడైనా వచ్చినాయా?
తల దించుకునే సిచ్యువేషన్ లేదు, లేదు ఉండదు కూడా బ్రో. తల ఎత్తుకునే సిచ్యువేషన్ ఉంటుంది చూడు, మా ఎద్దు కూడా ఎత్తుతాను కావాలంటే తల ఎత్తుకునేదే ఉంటుంది కానీ తల దించే సిచ్యువేషన్ ఉండదు.
ఓకే, సో గైస్ చూడండి, ఇది యాదృచ్ఛిక వనాలో.
తల దించే సిచ్యువేషన్ ఉండదు బ్రో,
సో అనుకోకుండా ఏం జరిగిందో చూడండి, తలెత్తుకునే సిచ్యువేషన్ పేరు అంటే దానికి కూడా అర్థమైంది.
తల దించడం అంటూ ఉండదు బ్రో.
సో పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అనమాట. సో అది ఇప్పుడు నిరూపించింది, తలెత్తుకునే సిచ్యువేషన్ అన్నాకే లేచింది.
ఏయ్
సో కొన్ని కొన్ని మూగజీవాలని అనుకుంటాము, చాలా తెలిస్తే వాటికి కూడా అది ఇప్పుడు చూపించింది. ఓకే, బాగోగులు మీరు లేనప్పుడు పండగల్లో మాత్రమే మీరు హుషారుగా ఉంటారు, మిగతా టైంలో అంతా మీ డాడీ కదా చూసుకునేది.
మా మదరు మా ఫాదర్.
అన్న చెప్పండి, మీకు మీ ఎద్దుకు ఉన్న పాల పళ్ళ నుంచి మేపుతా ఉన్నారు, మీ అబ్బాయి ముచ్చటపడి కొన్నాడు, సో ఎట్లా చూసుకుంటారు ఏమని రెండు మాటలు మా ఆడియన్స్.
ఎట్లా అంటే మా అబ్బాయి అప్పుడప్పుడు జల్లికట్టుకు పోతా ఉన్నాడు. ఆడ ఇంట్రెస్ట్ నాకు అక్కడ ఇంట్రెస్ట్ కలిగింది. తర్వాత మాకు నాయన మాకు కూడా ఎద్దు కావాలన్నాడు. సరే నేను ఇష్ట ప్రకారం ఎద్దుని పట్టుకొని వస్తానని చెప్పినాను. పట్టుకొని వస్తానని పట్టిస్తానని చెప్పినాను. పట్టుకుని దీన్ని ప్రైజ్గా చేసుకుంటాను.
ఓకే, మీ అబ్బాయి ఏజ్లో నీకెందుకు చదువుకునే ఏజ్లో మీరేమనలేదా, అడగతాను కొనిచ్చేసారా?
ఆడతానంటే మీరు చదువుకుంటాను, నేను చదువుకుంటాను, ఆ పని కూడా చేసుకుంటాను నాయన, నాకు ఇంట్రెస్ట్ ఎద్దంటే ఇంట్రెస్ట్గా ఉన్నది అని చెప్పాడు. సరే అని చెప్పా.
ఓకేనా, మీరు కొన్నప్పటి నుంచి ఏ పండుగలో పలకలేదు, మిమ్మల్ని తలదించుకునేలా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది చేయలేదు కాబట్టి మీకు గర్వంగా ఏ యజమాని అయినా కోరుకునేది అదే, అంత డబ్బు ఇచ్చి కొన్నాక పండగల్లో బాగా రావాలి, మన తల ఎత్తుకొని నిలబడేలా చేయాలని మేము ఎద్దు చేసింది కదా. సో ఎట్లుంది ఫీలింగ్ మీకు?
అట్లా మేము హ్యాపీగా ఉన్నది.
సో ఫీలింగ్ అయితే బాగుంది, మనం పెట్టిన మనం పెట్టే ఖర్చుకి సో మంచిగా తల ఎత్తుకునేలా చేస్తుందనే ఫీలింగ్ బాగుంది.
ఫీలింగ్ అయితే బాగుంది.
ఓకే బ్రో, మీరు కోలా వాళ్ళ ఆవుల దగ్గర పోయినప్పుడు దీన్నే పాలపళ్ళ మీద ఎంచుకోవాలని ఎట్లా అనిపించింది బ్రో? ఏం నచ్చింది ఆ చిన్న దూడలు.
అని ఏం లేదు బ్రో, ఏదో ఒకటి పట్టాలని చూసినాను, చాలా చోట్ల చూశాను. ఇంకా పలానా కోలా అన్న పురుషోత్తం అన్న లావుల్లో ఉందంటే ఒక 2-3 దోళ్ళు ఉన్నాయి, దాంట్లో అన్న ప్రకారమే ఇచ్చాడు మాకు. నాకైతే తెలియదు, ఆ రోజు ఈవినింగ్ వెళ్ళాను నైట్లో, అంటే ఒక 7:30 అలా వెళ్ళాను. 7:30 అలా వెళ్ళినప్పుడు నాకు అంత మబ్బులో కనపడలా. ఇంకా అన్న పలానా తోటి తీసుకో దినేష్, నీకు మంచి పేరు తెస్తుంది ఇది, ఎప్పటికైనా మంచిగా ఉంటుంది చెప్తే అన్న సజెస్ట్ చేశాడు.
ఓకే, ఆయన సజెస్ట్ చేశారు కానీ మీకు అంత అనుభవం కూడా లేదు.
లేదు లేదు,
ఓకే, అనుభవం లేని క్రమంలోనే ఒక దూడని యజమాని వాళ్ళ ఆవుల్లోనే సజెస్ట్ చేశారు. సో ఆయన్ని ఏదైతే చెప్పారో దానికైతే మీరు సాటిస్ఫై బ్రో?
అదే తీసుకున్నాం, అదే ఫుల్ సాటిస్ఫై.
అంటే నమ్మినారు కాబట్టి.
నమ్మినాము కాబట్టి అన్నని నమ్మినాం, దోన్ని నమ్మినాం,
ఓకే, నమ్మినారు కాబట్టి మీ నమ్మకానికి ఒమ్ము చేయలేదు. ఆయన నమ్మి ఇచ్చిన దానికి ఆయనకి చెడ్డ పేరు రాలేదు.
ఆయనకి నమ్మలేదు.
సో మంచి ఆవునే మంచి ఎద్దునే పట్టారని. ఓకే బ్రో, దానాలు ఎట్లా అవన్నీ తెలుసుకున్నాము. మీరు పండగ వేయాలంటే మొదటి నుంచి ఇప్పుడు వరకు కూడా మీకు సపోర్ట్ చేసే మిత్రులు ఎవరైనా ఉండారా?
సపోర్ట్ చేసే మిత్రులు మా ఒక 15 మంది ఉన్నాము, ఒక టీము శివుడు టీం అని ఒక 15 మంది ఉన్నాము. ఇప్పుడు ప్రజెంట్ లేకపోవచ్చు, ఉన్నారు, మీరు అన్ఎక్స్పెక్టెడ్ వచ్చారు.
ఓకే, నేను అన్ఎక్స్పెక్టెడ్ వచ్చినాను కాబట్టి. ఓకే.
ఒక 15 మంది ఉన్నాము, వాళ్ళు మాకు ఫుల్ సహకరిస్తారు బ్రో.
ఓకే, పండగ మూమెంట్లో ఇప్పుడు ఈ విధంగా ఉన్న మామూలుగానే అందరు నానిస్తుందా? పండగలో కొంచెం ఫైర్ మీద ఉంటుందా మీ టీంని?
మా టీంని అయితే ఏమందో లాస్ట్లో అయితే మా టీము ఉంటారు కాబట్టి నిలేసుకుంటారు.
ఓకే.
పండగలో అయితే మా ఫాదర్ ఖచ్చితంగా ఉండాలి, ఎందుకంటే మా ఫాదర్ పట్టుకుంటేనే నేను పలక కట్టేస్తాను.
ఓకే, మీ ఫాదర్ లేకపోతే పండగలో చూడలేం ఎద్దుని, కొంచెం రిస్క్, కొంచెం కష్టంగా ఉంటుంది.
చూడొచ్చు, కొద్దిగా కష్టం అవుతుంది, రిస్క్ అవుతుంది. మా ఫాదర్ ఖచ్చితంగా ఉండాలి.
ఓకే, మీ మిత్రులు అయితే ఉన్నారు, ఉన్న వాళ్ళలో మీ ఎద్దు గురించి అయితే తెలుసుకుందాం. మీరు బ్రో, మీరు చెప్పాలనుకుంటే తలెత్తుకునే సిచ్యువేషన్స్ అన్నారు కదా, ముందు ముందు ఇంకా జరగబోయే పండుగల్లో మీ శివుణ్ణి ఎక్కడేస్తారు, రాబోయే పండుగలను ఉద్దేశించి ఆడియన్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు ఒక్క మాటలో మీ ఎద్దు గురించి గర్వంగా?
గర్వంగా అంటే ఏం లేదు బ్రో, మా పాతకుంటకి వేయాలని ఎప్పుడూ వేయలేదు ఇంతవరకు. ఆ అల్లిలో పాతకుంటకి ఖచ్చితంగా వేయాలని ఈసారి ఫిక్స్ అయి ఉన్నాము. చంద్రగిరి ఖచ్చితంగా వేయాలి బ్రో. ఇది అయితే పట్టుకో, ఇంతవరకు అయితే ఎవరికి పలకిచ్చింది అయితే లేదు, తల ఎత్తుకొనే వస్తుంది తప్ప తల దించడము అట్లా ఏం లేదు.
ఓకే, సో మీ కాన్ఫిడెన్స్కి మేము కూడా హ్యాపీగానే ఉన్నాం బ్రో, ఎందుకంటే ఆ విధంగానే రావాలి కూడా. ఇంకోటి బ్రో, మీరు పలకలు మ్యాక్సిమం పార్టీ ఇంతవరకు దానికి టచ్ చేయలేదు కాబట్టి మీరు ఇంచుమించు నాకు తెలిసి 9-10 పలకలు డిజైన్ చేపిస్తున్నారు కదా, ఒక పలకకి యావరేజ్గా ఎంత ఖర్చు అవుతుంది?
ఒక పలక్కి యావరేజ్గా ఒక 2,500 అట్లా ఖర్చు పెడతాం బ్రో.
ఓకే, రెండు
2,500 3,000 నుంచి అవుతుంది. ఒక పండక్కి మేము అంతా వేయాలంటే ఒక 7,000 అట్లా అవుతుంది బ్రో.
ఒక
7,000లో ఒక పండగ కంప్లీట్ చేసుకొస్తాం.
ఓకే, పండగకి వెయ్యాలి అంటే 7,000 పలక విత్ ఖర్చులు అన్ని వ్యాన్ బాడిగలు అన్ని కలిపి 7,000 8,000 అవుతుంది.
ఖర్చులు అన్నీ కలిపి ఒక 7,000 అట్లా అవుతుంది బ్రో.
సో అంత పెట్టు కూడా మన ఇద్దరిని వేస్తున్నారు, మంచి పేరు వస్తుంది కాబట్టి కంటిన్యూ అవుతున్నారు. ఇంకోటి బ్రో, రీసెంట్గా తమిళనాడు పలక కూడా దీనికి అలవాటు చేసినట్టున్నారు, దాన్ని వేసిన తర్వాత ఏమన్నా డిసప్పాయింట్ అయ్యారా, హ్యాపీ అయినా?
Full happy bro. ఇది ఫస్ట్ టైం కట్టడము, ఈ సపరం పడికి కట్టడం ఫస్ట్ టైము.
First time.
అనుపల్లికి కట్టాను ఈ సంవత్సరమే రీసెంట్గా. అనుపల్లికి కట్టేటప్పుడు మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చింది బ్రో.
ఓకే, సో కాబట్టి పలకైనా ఎత్తుకొని వస్తుంది, అదైనా ఎత్తుకొని వస్తుంది అని కాన్ఫిడెన్స్ వచ్చింది.
ఎత్తుకోవచ్చు, ఫుల్ కాన్ఫిడెన్స్.
పీపీ కూడా ట్రై చేయాలని విన్నాను.
ట్రై చేయాలి బ్రో, ఖచ్చితంగా చేస్తాము. నెక్స్ట్ ఇయర్ ట్రై చేయాలనుకుని ఉన్నాం ఖచ్చితంగా. ఇప్పుడు కొద్దిగా కొమ్ము సైజ్ తక్కువ ఉంది కాబట్టి నిలుపున్నాము. నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా కడతాం బ్రో.
సో వాళ్ళ చాలామంది ఒక 10-15 మంది అయితే బాగా సపోర్ట్ చేస్తారంట. నేను అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చాను. సో అన్ఎక్స్పెక్టెడ్ వచ్చినా కూడా కొంతమంది ఉన్నారు, వాళ్ళ మాటలో తెలుసుకుందాం వాళ్ళ ఎద్దు గురించి. బ్రో చెప్పండి బ్రో, మీ పేరు ఫస్ట్?
రేవంత్.
రేవంత్. ఓకే, మీ ఐతేపల్లి శివుడు గురించి గర్వంగా ఆడియన్స్కి చెప్పాలంటే ఏం చెప్తారు?
అది పండగ వేసినప్పుడు రైట్ కానీ లెఫ్ట్ కానీ తిరగకుండా ఎంత జనం ఉన్నా కూడా జనంలో తలెత్తుకొని వెళ్తుంది. ఏ మాత్రం జంకదు వెనకదు, సైడ్ కూడా లెఫ్ట్ రైట్ అని కూడా చూడదు. ఈ గుణం నాకు బాగా ఖచ్చితంగా ఏ ఊర్లో వేసినా ఎవరైనా పట్టుకోవచ్చు.
ఓకే, పలక కట్టిన మరుక్షణం వదిలిన మరుక్షణం నుంచి ఆ పక్కన ఎవరుండే ఏం చూడదు, స్ట్రైట్గా వెళ్ళిపోతుంది, దాని పని అది అల్లి దాటాలి.
రైట్కి వెళ్ళిపోతుంది ఖచ్చితంగా, లాస్ట్కి వెళ్ళి నిలుస్తుంది.
సో ఆ గుణం మీకు బాగా నచ్చింది. ఓకే, రాబోయే పండుగల్లో ఏదైనా మీరు చెప్పగలుగుతారా?
రాబోయే పండగల్లో పర్ఫార్మెన్స్ చూస్తారు పాతగుంట చంద్రగిరి ఖచ్చితంగా టాప్.
ఒకే మాట, పర్ఫార్మెన్స్ చూసి మళ్ళీ మాట్లాడండి అని చెప్పేస్తారు. అది వాళ్ళ ఎద్దు మీద ఉన్న నమ్మకము. ఇంకో బ్రో కూడా ఉన్నారు. బ్రో చెప్పండి బ్రో, మీ ఐతేపల్లి శివుడి గురించి రెండు మాటల్లో.
మాకు చెప్పాలంటే నా పేరు హేమంత్.
మీ పేరు చెప్పండి ఫస్ట్.
మాకు చెప్పాలంటే మా శివుడే మాకు పండగ పరిచయం చేయింది. అంతకుముందు మేము పోయి చూసుకొని వచ్చేవాళ్ళం అంతేగాని, అంతే ఎప్పుడైతే మాకు శివుడు వచ్చిందో అదే మాకు పండగ పరిచయం చేయింది. పేరు తెచ్చిందంటే మాకు శివుడే.
ఓకే, ఐతేపల్లిలో ఒక ఎద్దు మీరే ఫస్ట్ పట్టినారు.
ఇప్పుడు
సో ఆ పేరు తెచ్చింది కూడా ఐతేపల్లి శివుడే అంటారు.
ఈ రోడ్డుకి మేము ఎక్కడికైనా బయట పోతే మా పేరుతో పిలవరు, ఐతాపల్లి శివుడు అనే పిలుస్తారు.
శివుడు అని పిలుస్తారు.
శివుడు టీం అనే పిలుస్తారు.
టీం అనే పిలుస్తారు, శివుడు అని కానీ
ఏ ఊరు వెళ్ళినా మాకంటూ ఒక గుర్తింపు వచ్చిందంటే ఐతాపల్లి శివుడు వల్లే. మా ఊరికి అవ్వచ్చు, మాకు అవ్వచ్చు, ఏ ఊరు వెళ్ళినా దాన్ని అడుగుతారు, మమ్మల్ని కూడా అడగరు, దాన్ని అడుగుతారు. మాకంటూ ఒక గుర్తింపు వచ్చిందంటే దానివల్లే.
ఓకే,
మమ్మల్ని అలా తల ఎత్తుకునే విధంగా చేసింది ఐతాపల్లి శివుడు.
కొన్ని పిచ్చితో పట్టచ్చు, కొన్ని అనుభవంతో పట్టచ్చు. ఏం పట్టినప్పటికీ ఒక ఎద్దు పర్ఫార్మెన్స్ టాప్లో ఉన్నిందంటే ఎద్దు ద్వారా 10 మందిలో గుర్తించడం అంటే ఇదే అని మీ ఎగ్జాంపుల్ చెప్పొచ్చు.
అట్టే ఉంది, అట్టే ఉంది.
ఎందుకంటే ఇప్పుడు మీరు బయట పోయినారంటే ఐతేపల్లి శివుడు దాని పేరు వల్ల మీరందరూ గుర్తింపులోకి వచ్చినారని మీ ఇంటెన్షన్.
శివుడు ప్రతి ఊర్లో అడుగుతారు. అవును అవును,
సో ఇంకేమైనా చెప్తారా?
ఇంకేమంటే దీని పర్ఫార్మెన్స్ ఇంకా రావాలని చూస్తున్నాము, కానీ తెప్పిస్తాం. నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా పీపీఎన్ ప్లాన్ వేసుకున్నాం.
ఖచ్చితంగా కంబ్యాక్.
ఈ ఇయరే ప్లాన్ వేసుకున్నాం, కానీ కొమ్ము వల్ల ఆలోచిస్తున్నాం. నెక్స్ట్ ఇయర్ మాత్రం కన్ఫర్మ్ పీపీతోనే వస్తాం, పర్ఫార్మెన్స్ చూపిస్తాం.
ఓకే ఓకే బ్రో, ఇంతమంది మీరు సపోర్ట్ చేస్తారు కదా, పండగలు మొత్తం అయిపోయిన తర్వాత ఏదైనా ఒకటి రెండు పండగలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన సిచ్యువేషన్లు ఉన్నాయా?
ఎప్పుడు ఇబ్బంది పెట్టింది లేదు బ్రో
ఎప్పుడు ఇబ్బంది పెట్ట
ఈ రోడ్డుకి.
ఇంతవరకు కూడా. ఎప్పుడు ఈ 9-11 పండగలు అవుతుంది, 11 పండగల్లో ఎప్పుడు ఇబ్బంది పెట్టింది అనేది లేదు బ్రో.
పండగలో.
ఓకే కదా. ఇంకోటి బ్రో, మీరు గుర్తింపు వచ్చినప్పటికీ ఎంత మీ ఊరు వాళ్ళకే అమ్మినట్టు నాకు టాక్ వచ్చింది.
అమ్మింది అయితే అమ్మాను బ్రో, మేమే అమ్మాము. ఇతను ఈ రేవంత్ అని మాతోనే ఉంటాడు. ఈ మా ఫ్రెండ్ ఇంకోడు ఉన్నాడు, బెంగళూరులో ఉన్నాడు ప్రెసెంట్, వెంకీ అని.
ఓకే
వీళ్ళిద్దరు కలిసి పట్టుకున్నారు. వీళ్ళకి ఎందుకు ఇచ్చానంటే యాక్చువల్గా నాకు ఇవ్వాలని నమ్మకం లేదు, ఇవ్వాలని లేదు. వీళ్ళకి ఎందుకు రా ఇచ్చానంటే మన దగ్గరే ఉంటుంది, మన టీంలోనే ఉంటుంది, మనమే పలక కట్టుకోవచ్చు, మనమే వదులుకోవచ్చు అనే ఒక దాంతో వీళ్ళకి ఇచ్చాం బ్రో. ఊరు బయట ఊరు దాటిపోకుండా మనలో మేమే పెట్టుకున్నాం.
ఓకే, మీ సర్కిల్లో ఉంటే మీ ముందర ఉన్నట్టు ఉంటుంది, మీ శివుణ్ణి మీరు చూసినట్టు ఉంటుంది కాబట్టి ఆ ఒక దాంతో అయితే ఇచ్చారు.
చూసినట్టుంది. అవును, ఇచ్చాం బ్రో.
సో బయట వాళ్ళకైతే ఇచ్చే క్వశ్చన్ ఉందా లేదా బ్రో? 50-50 అనేసారు, అది 50-50లోనే ఉందా బ్రో?
50-50లో ఉంది బ్రో.
సో మీ ఆ పర్సనల్ ప్రాబ్లం వల్ల ఒకవేళ క్లియర్ అయితే అమ్మరు, ప్రాబ్లం ఎక్కువైతే అమ్మేస్తారు.
అవును, అమ్మేస్తాం.
ఓకే బ్రో, మీ ఎద్దు మొత్తం తెలుసుకున్నాం, బాగోగులు అన్నీ తెలుసుకున్నాము. పండగల్లో ఏదైనా మీ ఎద్దు, మీ ఎద్దనే కాదు, అన్ని పండగలు ఉద్దేశించి ఏదైనా ఒకటి రెండు పాయింట్లు చెప్తారా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ తడికిల కాడ నుంచి జెండాలు పెరగడం అనేది కామన్ అయిపోతుంది బ్రో. తడికిల మీద నుంచి జెండాలు పెరగడము, తర్వాత ఎద్దు జెండాలు బట్టి ఎద్దులు నిలేయడము, దారాలు బట్టి నిలేయడము, ఇది కొంచెం తగ్గిస్తే బాగుంటుంది. పండగ మనం వదులుతాము, పట్టునేదానికే వదులుకుంటాము. కాకపోతే పలకని పలకలాగా బట్టి వదిలితేనే మనకు బాగుంటుంది. మనం ఇచ్చే పలక ఇచ్చేదానికి కూడా బాగుంటుంది.
ఓకే, సో ఎన్ని ఇంటర్వ్యూలు అయినా ఎంతమంది అయినా మేము ఎన్ని వీడియోలు చేసినా కూడా అదైతే మానుకోవట్లేదు.
అది
సో అల్లిలో వచ్చి పలకను డైరెక్ట్ హిట్ చేసి అయితే పట్టుకోండి. ఎద్దులు పడిపోయినాక పగ్గాలు బట్టి జెండాలు ఇట్ట లాగి, ఎంత పెద్ద ఎద్దైనా కూడా జెండాలు లాగితే
జెండా
స్లో అవుతుంది.
దాని గ్రిప్ అయిపోయి స్లో అయిపోతుంది. కొన్ని ఎద్దులు పోతాయనే గర్వంతో మాట్లాడేది కాదు, కొన్ని ఎద్దులు పరిస్థితులు అట్టే ఉంటాయి. సో అవి మానుకుంటే ఏ ఎద్దు ఓనర్ అయినా హ్యాపీగా సంవత్సరం మొత్తం అయిపోయిన దానికి హ్యాపీగా పండగలు జరుగుతాయి అనేది మీ ఉద్దేశం కదా బ్రో?
అంతే బ్రో.
సో గైస్, అదన్నీ మైండ్లో పెట్టుకొని అట్లా చేసేవాళ్ళు ముందు ముందు పండగల్లో అయితే అట్లా చేయొద్దండి. సో నెక్స్ట్ ఎవరిది ఇంటర్వ్యూ చేయాలో కమెంట్ చేయండి, నేను అనుకోకుండా అయితే వచ్చి తీస్తాను, ఖచ్చితంగా తీస్తాను లేట్ అయినా కూడా. సో వీడియో నచ్చినట్టయితే పక్కా లైక్ చేసి షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.